సో మీది మ్యారేజ్ అయిపోయింది.
అద్దాలు
ఆహ్, చిన్నప్పుడు మ్యారేజు. సో తర్వాత ఏంటి అంటే అతనే సర్వస్వం అనుకుంటే అదే ఉన్నారా? లేకపోతే మీరేమైనా చదువుకోవాలి ఇలా ఏమైనా అనుకున్నారా?
ఏం చదువుకోలే. చదువుకుందాం అనుకున్నా కానీ ఇంకా ఈయనకు రికార్డింగ్ సెంటర్ ఉండే నా పెళ్ళైనప్పుడు.
హ్మ్.
ఇంకా నాకు కూడా అదే నేర్పించాడు. సీడీలు రికార్డింగ్ చేస్తుండే.
Serial recording.
సీడీలు సీడీలు
సీడీలా?
audio cassettes, ఆడియో క్యాసెట్స్
ఆ! ఆ!
పాటలు
రీల్ ఉండే చూడండి, రీల్ క్యాసెట్.
హ్మ్. అవును.
అది నేర్పించిండు. ఇక నేను కూడా ఇద్దరం అదే చేసుకుంటుంటిమి. ఇక
హ్మ్. హ్మ్.
ఇంక అప్పుడు అది చేసుకున్నాక ఇంట్లో కొంచెం గొడవల వల్ల ఇంకా మేము బయటకు రావాల్సి వచ్చేసింది.
హ్మ్. సిద్దిపేట నుండి అడుగుపెట్టారు హైదరాబాద్‌కి.
హైదరాబాద్.
అంతేనా? సో
ఏమనుకున్నామంటే సరే ఒకసారి బయటకు వెళ్దాం. మా నాన్నకి ఏంటంటే మా నాన్న ఆయన సొంతంగా సంపాదించుకున్నాడు, వాళ్ళ అమ్మ నాన్న ఆయనకేమి ఇవ్వలే, సెల్ఫ్ రెస్పెక్ట్ ఆయనకు.
హ్మ్. హ్మ్.
నేను సంపాదించుకున్నా, మీరు కూడా ఇట్లా సంపాదించుకోవాలి అని అది నాకు అది నీకు ఇంట్లో ఉంటే ఏం తెలుస్తుంది రా, ఒకసారి బయటకు పోతే తెలుస్తుంది అని అంటే సర్లే ఒకసారి వెళ్దాము ఒక సిక్స్ మంత్ అని చెప్పని బయటకు వెళ్ళాము అన్నట్టు.
హ్మ్. హ్మ్. సిక్స్ మంత్స్ కాస్త
పదమూడు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది
<chuckles> పదమూడు, పద్నాలుగు సంవత్సరాలు అయిపోయింది. ఇంకా మరి <clears throat> కరెక్టే.
అంటే సక్సెస్ కొట్టినాము అన్నట్టు అంతే. నేను
అంటే ఎంతైనా ఆహ్, సొంత ఊర్లో ఉంటే <smacks lips> ఆ హ్యాపీనెస్ వేరంటారు కదా! సొంత ఊర్లోనే ఉండాలి, ఆ పల్లెటూరు వాతావరణంలో ఉండాలంటారు. మీరేంటి మరి అటు ఎళ్ళాలనిపించలేదా?
అక్కడ నుంచి నేను జీరోకి వచ్చినా అండి. అక్కడ అక్కడ ఏముంది అనుకున్నా, ఉన్నది ఉన్నాయి అన్నీ నాన్న సంపాదించిన ఆస్తులన్నీ ఉన్నాయి.
హ్మ్.
కాకపోతే నేను అట్లా నేను నిరూపించుకుంటా అనే ఉద్దేశంతో మా నాన్న ఎలాగో ఆయన వాళ్ళ అమ్మ నాన్న ఇచ్చింది ఏం లేకుండా ఆయన సొంతంగా సిద్దిపేటకొచ్చు. మా నాన్నది అపనపల్లి, అపనపల్లి అపనపల్లి నుంచి సిద్దిపేట వచ్చిండు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయన అక్కడ స్తంభం జెండా పాతిండు.
హ్మ్.
సిద్దిపేట నుంచి నేను హైదరాబాద్కి వచ్చిన, నేను కూడా అట్లా కావాలి అని అనుకొని వచ్చిన అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఇక ఇక్కడికి వచ్చినాక మీరు చూస్తున్నారు ఇట్లా ఉన్నాము.
హ్మ్. ఓకే. అండ్ మీకు చూసుకుంటే అంటే మీ ఫ్యామిలీలో అందరికీ చిన్న ఏజ్‌లోనే మ్యారేజ్‌ల్లాగున్నాయి. సో మీ పైనేమో తెలీదు గానీ మీకు బట్ మీ కొడుకు కూడా చిన్న ఏజు.
చిన్న ఏజ్.
సో <clears throat> అదే ఇప్పుడంటే ట్వంటీ వన్ ఇయర్స్ పెళ్ళంటే కొంచెం ఆలోచిస్తాం కదా!
ఆయనకు ట్వంటీ వన్, ఆమెకు ట్వంటీ.
ఇంకొంచెం రోజులుంటే <smacks lips> వాళ్ళు ఇంకా ఏదైనా సాధిస్తారేమో అనుకున్నా. పెళ్ళనేటప్పుడు ఏం ఆలోచించారు? ఎందుకు ఈ టైంలోనే ఏమైనా అనుకున్నారా?
అనుకున్నాను కానీ ఇక వాడు పెళ్ళి అయితేనే నేను ఏదైనా చేయగలుగుతా, ముందుకెళ్తా మమ్మీ అని చెప్పిండు అన్నట్టు.
హ్మ్.
ఇంకా అలాగనే వాళ్ళ డాడీకి చెప్పి వాళ్ళ డాడీని బతిమలాడి ఒప్పించిన నేను.
హ్మ్.
ఇంకా వాళ్ళ డాడీ ఫస్ట్ ఒప్పుకోలేడు, తర్వాత ఒప్పుకుండు. ఇంకా
హ్మ్.
పిల్లల తరపున వాళ్ళు వచ్చి అడిగారు అనుకో,
వాళ్ళ అమ్మోళ్ళు వచ్చి అడిగిర్రు.
ఆ పిల్లను పంపి అన్నారు.
హ్మ్.
ఆ అందులో హీరోయిన్ ఏమైనా అంటే వేరే అమ్మాయిని పెట్టుమని అంటే ఆయనకి హీరోయిన్ కాదు కావాల్సింది, ఆడ ఆమె కావాలి మన మైండ్లో అట్లా ఉండిపోయింది.
హ్మ్. <laughs> ఓకే.
మనకు తెలియదు కదా వాళ్ళు అట్లా చేస్తారని.
<clears throat>
నేనేమనుకున్నా అంటే వేరే అమ్మాయిని పెట్టు, ఇప్పుడు పెద్ద పెద్ద సినిమాలల్లో సీరియళ్ళల్లో కూడా మారుస్తున్నారు, కొన్ని కారణాల వల్ల హీరోయిన్ మారవలసి వచ్చింది, లేకపోతే అమ్మ క్యారెక్టర్ మారవలసి వచ్చింది అని కొన్ని చెప్తుంటారు కదా.
హ్మ్. హ్మ్.
మన దాంట్లో కూడా అట్లా చెప్పురా అంటే లేదు డాడీ ఆమెనే ఉండాలి ఆమెనే ఉండాలి అని
హ్మ్.
అంటే వానికి సీరియల్లో కాదు లైఫ్లో కావాలని అంటుండని ఇది వాళ్ళు వచ్చి చెప్పేంత వరకు కూడా మనకు తెలియదు.
<laughs> నీకు బాగా కనెక్ట్ అయింది అప్పుడు.
మనకు తెలవదు.
అర్రే నీకు కావాల్సింది సినిమాల్లో కాదురా, నీ లైఫ్లోకైనా అర్థమైందా?
అదే అదే అదే
సూపర్. సో అంతా బాగా అయిపోయిందా పెళ్ళంతా, ఇక్కడ ఏ ఆటంకాలు లేకుండా?
బాగుందండి, ఎలాంటిది ఏం లేదు. అంటే అంటే మేము ఇప్పటి జనరేషన్ తెలిసేలాగా అన్నీ ఒక అన్నీ మాకు ఎలాగో మేము ఒక ఇరవై మూడు సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాల కింద మేము ఎట్లా చేసుకున్నామో అలానే చేసాము.
ఉమ్, ఉమ్,
ఇలా కూడా ప్రతిదీ ఒక ఐదు ఆరు రోజుల పండగలాగా చేసినాం అన్నట్టు పెళ్ళి అట్లా చేసినాం.
సూపర్. ఉమ్, ఓకే.
కానీ క- కట్నం ఏమి ఇవ్వలేదు.
అండ్ <chuckles>
ఇద్దరు కొడుకులు అంటే అందరం ఇంకేంది మస్తు కోట్లు వస్తాయి అది ఇది అన్నారు, కానీ మాకు కట్నం ఏం లేదు.
<laughs>
కట్నం వాళ్ళు ఇవ్వలేదు, మేము కూడా
కదా, అందరూ అలాగే అంటారు కదా, ఇద్దరు కొడుకులు ఉన్నారు.
ఆ, మేము అనుకున్నది ఒకటి, ఇంకా అన్- అయింది ఒకటి అయిపోయింది ఇంకా.
ఉమ్.
కానీ అమ్మాయి అయితే మంచిది.
సో మంచి కోడలు అయితే వచ్చింది.
ఆ, ఆ, అంతే ఇక.
సో అదే కట్నం అనుకోవడం మనం,
అంతే.
ఒకటి ఆమె ఏమనిపిస్తుంది అంటే ఈమె నాకు ఎట్లా
అంతే కదా.
ఆ,
చేదోడు వాదోడు అంటే నాకు నువ్వేది చేస్తే నీ వెనకాల నేనున్నా అని ఎలా సపోర్ట్ ఇచ్చిందో ఆమె కూడా అట్లా అనిపిస్తుంది.
ఉమ్,
ఇప్పుడు ఆమె డిగ్రీ అయిపోయింది, న్యూట్రిషన్ చేస్తుంది ఆమె.
ఉమ్, ఫుడ్ అండ్ న్యూట్రిషన్. ఆ,
న్యూట్రిషన్ చేస్తుంది. అయినా ఆమె చదువుకుంటా అంటే చదివిస్తా అని చెప్పిన నేను.
ఉమ్, సూపర్.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఆమె ఆయన ఏ పని చేస్తా అంటే ఆయన వెనకాలనే ఉంటుంది ఆమె.
తన ఇష్టం. మీ మీ వారసత్వం వచ్చింది మరేంటి.
ఉమ్.
అంతే అట్లానే మాకు ఆమె బాగుంది.
మీ
ఇక వచ్చే రెండో కోడలు ఎట్లుంటుందా
మీకు పెళ్ళికి ముందు ఆమ్- ఆవిడ తెలియదు కదా.
ఆహా తెలీదు.
తెలియదు తెలియదు పెళ్ళి
ఉమ్, సో పెళ్ళి అయిన తర్వాత మీతో పాటు అన్నాటిలోనే ఉన్నారు.
ఆ,
ఉన్నారు అంతే.
అలాగే మరి వాళ్ళు కూడా ఉన్నారు.
అంతే, నేను అట్లే అనుకుంటున్నా.
సో మీ కపుల్లాగా అనిపించింది.
ఆ, సేమ్.
ఇప్పుడు ఈమె కూడా ఎట్లా అంటే చూసిన నేను, చూసిన తర్వాత మళ్ళీ ఎంగేజ్మెంట్ పెళ్ళి పెట్టుకొని వచ్చినప్పుడే మళ్ళీ చూసిన అంతే.
ఉమ్, ఆ,
మధ్యలో ఎప్పుడు మేము మాట్లాడలేదు, ఫోన్ కూడా అప్పుడు ఫోన్లు అవైలబుల్ లేవు. బీపీ నెంబర్ తీసుకుని పంట పక్క పోటీ ఏదో టెలిఫోన్లు ఉంటాయి కదా, ఆ నెంబర్లో ఫోన్ చేసి నాకు ఫోన్ లేదు,
ఉమ్. పక్కింటి వాళ్ళకి చేసి అడగడం.
ఉమ్.
వాళ్ళ ఫోన్ చేసి మీకు ఫోన్ వచ్చిందంటే పోయి మాట్లాడడం అట్లా ఉండి ఉండాను.
ఉమ్, ఉమ్.
అది వేరే, అది మంచిగా అనిపించింది.
ఆ,
ఇప్పుడు అంతా ఎప్పటిదప్పుడు ఇప్పుడు జ ఇక్కడ జరిగింది అక్కడ కనబడుతూనే ఉంది.
అవును.
అంత దాపరికం అనేది లేకుండా థ్రిల్లింగ్ లేకుండా పోయింది అనేది ఇప్పుడు.
ఉమ్.
అది
సో అప్పుడంటే ఆ పెళ్ళైన వరకు ఆ ఎగ్జైట్మెంట్ ఉండేది.
ఉమ్.
ఉంటుండే.
అండ్ మీకైతే ఆ, తనకైతే యాక్టింగ్ ఇంట్రెస్ట్ అన్నారు, ఓకే. బట్ మీకు యాక్టింగ్ అంటేనే ఏంటో తెలియదు. సో అసలు ఈ ఫీల్డ్ తెలియదు. ఆ, మీకెందు మీకు ఇప్పుడు ఆ, వచ్చి ఒక వీడియో చెయ్యండి అంటే ఏంటి ఆ భయం లేకుండా అంత దినిగా చేసేస్తారు ఏంటి?
ఇంకా ఎందుకంటే ఇంకా నేను మా కొడుకులదే నే వాళ్ళు ఏది అనుకున్నారో నేను కూడా అదే అనుకోవాలని చేసేస్తున్నా అంతే.
ఉమ్. సో వాళ్ళ ఇష్టం వాళ్ళు అనుకుని.
వాళ్ళ ఇష్టమే నా ఇష్టం ఇంక అంతే.
ఉమ్,
ఇంకా హోటల్ కూడా ఏం పెడతలేము ఇక, ఇక ఇదే చేసుకుంటున్నాం ఫ్యామిలీ అందరం ఇంకా.
ఉమ్.
ఓకే. సో, అంటే ఓహ్, ఫస్ట్ టైమ్ కొంచెమైనా భయం ఉంటది కదా!
ఆ! అవును.
సో, నే నేను నేను చేయను, మీరు మీ నాన్నగారు చేసుకోండి అని అంటారు కదా ఎవరైనా.
అన్నా నేను ఫస్ట్లో అన్నాను. కానీ నేనే వాళ్ళని మళ్ళీ బాధ అనిపించి నేనే వచ్చి చేసేసిన.
హ్మ్. ఫస్ట్ అయితే అన్నారు చేయనని.
అన్నా. అంటే నాకు మా ఇంటికాడ వాళ్ళు ఏమన్నా అనుకుంటారో ఏమో అని అట్లా భయం అవుతుండే.
హ్మ్. మీరెంతమంది ఫ్యామిలీ?
అక్క, అన్న, నేను.
హ్మ్. సో, నీకన్నా పెద్దోళ్ళున్నారు కాబట్టి ఏమనుకుంటారని.
హ్మ్. మా అక్క కూడా అంతే. ఇప్పుడు నేను ఏమన్నా ఇష్యూ మా కొడుకు ఏదైనా చెప్తే చేస్తా అంటది ఆమె కూడా.
హ్మ్.
మా అన్న కూడా అంతే. ఎవ్వరు నేను చెయ్యను అని అట్లా అనరు.
హ్మ్.
యశు ఏది చెప్తే అది చేస్తారు వాళ్ళు.
ఇప్పుడు క్రియేట్ చేశారు అలాగా.
ఆ?
ఇప్పుడు క్రియేట్ అయిపోయింది అలాగా.
ఆ!
అంటే యశు ఏది చెప్పినా ఒక మంచి కంటెంట్ చెప్తాడు, దానిలో చేస్తే బాగుంటది అని అనుకుంటారు.
ఆ! ఆ! అక్క అంతే, అన్న అంతే, ఇద్దరు.
హ్మ్. అండ్ మీరు చూసుకుంటే ఏంటి కృష్ణానగర్ కష్టాలన్నీ చూసినట్టున్నారు, అన్నపూర్ణ గేట్ని కూడా టచ్ చేశారు.
ఆ!
ఏం సార్?
చాలా చాలా నేను బా వచ్చిన తర్వాత హోటల్ పెట్టుకున్నాక వీళ్ళు చిన్న పిల్లలు, మా అమ్మాయి పదకొండు నెలలు, మా బిడ్డ పదకొండు నెలలు, yashu ఐదు సంవత్సరాలు ఉంటాడు కావచ్చు, అంజి మూడు సంవత్సరాలు ఉంటాడు.
<coughs> హ్మ్. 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 హ్మ్.
మా ముగ్గురు పిల్లల్ని తీసుకొని వచ్చిన పాపను, పదకొండు నెలల పాపను తీసుకొని నవంబర్ ట్వంటీ సెవెన్కి సిద్దిపేట వదిలిపెట్టి వచ్చాను.
హ్మ్.
డిసెంబర్ ఐదుకు హోటల్ స్టార్ట్ చేసిన. కానీ నిద్రలు లేకుండా నాలుగు సంవత్సరాలు మస్తు కష్టపడ్డా నేను.
హ్మ్.
కష్టం అంటే నా పిల్లలకు అలాంటిది రావద్దు అనే దాని లెక్కల కష్టపడ్డా. ఎట్లా అంటే రాత్రి పన్నెండు ఒకటి రెండు గంటల దాకా కూడా ఆమ్లెట్లు, దోశలు, ఇడ్లీలు, మిర్చి బజ్జీ ఏదంటే అది పబ్లిక్ ఏది అడుగుతుంది, కాస్ట్ లేకుండా మేము కల్పించేది నేను చేసేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాత్రి రెండు గంటలకు కూడా హోటల్ తీసి ఉంటే బేగంపేట పిఎస్ నుంచి పోలీసు వాళ్ళు వచ్చి వేసుకొని పోదురు.
హ్మ్.
లేటు బంద్ చేసిన.
లేట్ లేట్ అయినందుకు వాళ్ళు వాళ్ళు ఎట్లా అంటే ఈ రాత్రి దాకా మీరు ఉంటే ఎట్లా అది అని చెప్పని హోటల్ అంటే పిల్లలు చిన్నోళ్ళు సార్, సిద్దిపేట నుంచి కొత్తగా వచ్చిన సార్ నేను, ఎట్లా చిన్న చిన్న పిల్లలు సార్, నాకు తెలియదు ఇక్కడ టైమింగ్స్ అని అంటే వదిలిపెట్టి వెళ్ళారు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అట్లా ఒంటి గంట దాకా కూడా నేను ఉండి మళ్ళీ మబ్బులో నాలుగు గంటలకు లేచేవాడిని.
ఆ!
నాలుగు గంటలకు లేచి మళ్ళీ టిఫిన్ కోసం పిండిలన్నీ కలుపుకొని చేసి పన్నెండు గంటల దాకా నేను నిలబడి చేసిన తర్వాత మోండా మార్కెట్కి వెళ్ళేవాడిని.
హ్మ్.
మార్కెట్కి
ఫస్ట్లో గవర్నమెంట్ స్కూల్లో వేసినాం వీళ్ళని.
వాళ్ళని స్కూల్ గవర్నమెంట్ స్కూల్ వేసి అది ఇక్కడ ప్యాట్ ప్యాట్నీ దగ్గర కింగ్స్ వేర్
కింగ్స్ వే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మహబూబ్ కాలేజ్కి ఆపోజిట్లో ఉంటుంది కింగ్స్ వేర్.
అవును.
ఆ స్కూల్లో వాళ్ళని దించేసి మార్కెట్ వెళ్ళి కూరగాయలు తీసుకొని, అంటే ఇక్కడ కొంటే పది రూపాయలు ఉంటే అక్కడ మార్కెట్లో ఎనిమిది రూపాయలు, రెండు రూపాయలు మిగులుతాయి.
ఓహ్!
అంటే ఒక కిలో రెండు కిలోలు కాదు కదా, ఒక యాభై కిలోలు అవసరం ఉంటాయి. అన్నీ కలిపి అన్నీ కలిపి ఒక యాభై కిలోలు అవసరం ఉంటాయి.
మిగతాలోనే ఎక్కువగా. హ్మ్.
యాభై రెండుల వంద రూపాయలు మిగులుతాయి.
హ్మ్.
ఆ ఆలోచనతో అంత దూరం వెళ్ళి వెనకాల ఒక పిండి బస్తా, ముందట కూరగాయలు అవి, ముందట అంజని కూర్చోబెట్టాలి, వెనకాల పెద్దోన్ని పిండి బస్సు మీద కూర్చోబెట్టుకోవాలి, బండి మీద రావాలి.
హ్మ్. హ్మ్.
వచ్చి అవి దించేసి మళ్ళీ సాయంత్రం వరకు ఈమె పిండి కలిపి పెడుతుండే. ఒకవేళ టైం ఉంటే పడుకునే వాళ్ళం, లేకపోతే కంటిన్యూ.
హ్మ్.
నాలుగు సంవత్సరాలు రా.
కాదు సార్, అలా చేస్తే అంటే హెల్త్ ఎక్కువ ఖరాబ్ అవుతుంది అంటారు.
అలాంటి భగవంతుడు మాకైతే ఇప్పటి వరకు అయితే
ఆయనకు హార్ట్ సర్జరీ అయింది, అయినా అన్ని పనులు చేసిండు. నా పెళ్ళైనాక రెండు అంజి యశు పుట్టినాక, అంజి పుట్టినాక సంవత్సరానికి ఏమో అయింది heart surgery.
Two thousand eight
ఉమ్.
Heart లా అదేంది వాల్ జామ్ అయిపోయిందంట.
ఎంవీఆర్ మెట్రో వాళ్ళు
అది ఆపరేషన్ చేయాలి అని అంటే ఇంకా హైదరాబాద్ అపోలో హాస్పిటల్లో చేసారు.
ఉమ్.
ఓపెన్ హార్ట్ సర్జరీ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా.
ఇక్కడికి వచ్చి ఉన్న తర్వాతనా?
సిద్దిపేటలో ఉన్నప్పుడు.
సిద్దిపేటలో ఉన్నప్పుడు. ఓకే,
పిల్లలు చిన్నోళ్ళు అప్పుడు, సంవత్సరం.
రెండు వేల ఎనిమిదిలో సర్జరీ అయింది.
ఉమ్.
ఎప్పుడు నాకు సర్జరీ అయిన అయినట్టు ఎప్పుడు ఫీల్ కాలేదు నేను. నా పిల్లలు కానీ ఈమె కానీ నాకు ఎప్పుడు నీకు అయింది ఇది తినకు ఇది తిను అని ఏమో వీళ్ళు ఎప్పుడు నాకు ఎప్పుడు వీళ్ళు చెప్పలేదు.
ఉమ్.
నేను కూడా నాకు ఇట్లా అయిందని చెప్పి నేను ఎప్పుడు అడగలేదు. మామూలుగా అందరిలాగానే ప్రతిదీ అన్నీ చేస్తాను నేను. ఇక ఇప్పుడు పిల్లలు పెరిగారు కాబట్టి డాడీ మేము ఉన్నాం కదా.
ఉమ్. అంటే చిన్నప్పుడు చూసుకుంటే అంటే
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.